హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో డీఎస్సీ ఫలితాల కోసం అభ్యర్థులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే డీఎస్సీ ఫలితాల విడుదల ఈరోజు అయితే కానుంది. అయితే ఎన్ని గంటలకు విడుదల చేస్తారు, అలాగే జిఆర్ఎల్ లిస్ట్ విడుదల చేస్తారా లేదా అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే డీఎస్సీ ఫలితాలు అయితే ఈరోజు ఉదయం 11 గంటలకైతే రిలీజ్ చేయనున్నట్లయితే సమాచారం. కాసేపట్లో ఫలితాలు విడుదల. తెలంగాణ రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి డీఎస్సీ పరీక్ష ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. సచివాలయంలో ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను అయితే విడుదల చేస్తారు. 11,062 పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు డీఎస్సీ పరీక్ష జరిగిన సంగతి తెలిసిందే. డీఎస్సీ ఫలితాలతో పాటు జిఆర్ఎల్ లిస్టును కూడా ఈరోజు అయితే విడుదల చేస్తారు. విడుదల కాగానే ఏ విధంగా మీరు మొబైల్లో చూసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.